బాబు కిరణ్, నేను నీకు ఇలా ఉత్తరం రాయవలసి వస్తుందని కలలో కూడా అనుకోలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే నేను నూతిలో కప్పలాంటి దానినే. నా భర్త, నా కొడుకు, ఇదే నా లోకం అనుకున్నాను. నా జీవితంలో సమాజ సేవ చేయాలన్న ఆలోచన రాని మూర్ఖురాలిని. ఇంటి ముందుకి ఎవరైనా అడుక్కోవడానికి వస్తే పెట్టానేమో కానీ వీసమెత్తు సమాజ సేవ కూడా చేయలేదు. చివరి రోజుల్లో ఇక్కడికి వచ్చాక సంజీవిని అమ్మగారిని చూశాక నాలో ఏదో తెలియని బాధ బయలుదేరింది. తన ఆస్తినంతా పేద ప్రజల కోసం సమాజ సేవకు ఉపయోగించిన ఆవిడ మనసు ఎంత గొప్పదో కదా అని అనిపించింది. నేను ఇలా చెప్పే కన్నా ఆవిడ గురించి కొంచెం అయినా నీతో చెబితే బాగుంటుందేమో. ప్రతి మనిషి కూడా తన కుటుంబం, తన సంసారం అని ఆలోచిస్తూ ఉండకుండా చేతనైన సమాజ సేవ చేస్తే బాగుంటుంది అనిపించింది బాబు.